Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. మా హైదరాబాద్ ట్రిప్లో సెకండ్ డే ఎలా జరిగిందో చూసేద్దాం. ఎక్కడికి వెళ్ళామో తెలుసా? గోల్కొండకి వెళ్ళాం ఫ్రెండ్స్. కానీ మేము అనుకున్న ట్రిప్ ఒకటి, అయింది ఒకటి. కానీ ఫస్ట్ ఈ ట్రిప్ గురించి చెప్తాను, తర్వాత ఏం జరిగిందో తర్వాత చెప్పేస్తాను. గోల్కొండ దగ్గరికి ఈవినింగ్ ఆ టైంలో వచ్చాం ఫ్రెండ్స్. అలా వెళ్తూ ఉండగా టికెట్స్ కోసం క్యూఆర్ కోడ్లు కానీ అలా అయినా యూజ్ చేయొచ్చు, లేకపోతే వెళ్ళి మాన్యువల్గా అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. ముందు మా అద్విక్ మా వారు వెళ్తున్నారు. మా అద్విక్కి ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళాలంటే చాలా హ్యాపీగా, అందుకే ముందుగా వెళ్తున్నారు వాళ్ళ డాడీతో పాటు. నేను గోల్కొండ అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, కానీ బాగుంది. కానీ పాత గోడలు అంటే హిస్టరీ కాబట్టి మనం ఎలా ఉన్నా దాన్ని తీసుకోవాలి. అంటే మూవీస్లో చూసినప్పుడు చాలా అందంగా నీట్గా ఇంకా బాగా చూపిస్తారు కదా ఉన్నదానికన్నా, అలా ఎక్స్పెక్ట్ చేశాను. కానీ నాకైతే నచ్చింది, నచ్చలేదని కాదు, కానీ ఇలా ఉంటుందా అనుకున్నాను. అలాగే టికెట్స్ తీసేసుకున్నాము. తీసుకొని ఇక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వాళ్ళకు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు ఫ్రెండ్స్, అక్కడి నుంచి వాళ్ళకి చూపించేసి ముందుకు వచ్చేసాము. చూడండి, చాలా బాగా అనిపించింది నాకైతే. నేను గోల్కొండను ఎక్కడ చూసానంటే అన్నవరం మూవీలో చూశాను కదా, అలా ఇదే ఈ కోట దగ్గర చప్పట్లు కొడతారు, అది ఇక్కడే అంట చూశాను. ఇది ఎంట్రన్స్ గేట్ కానీ బాగా పెద్ద పెద్ద తలుపులతో ఎంట్రన్స్ చాలా బాగుంది. మాధవిక్ రామ్మా రా డాడీ అని పిలుస్తున్నాడు. ఈ ఎంట్రన్స్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా అలాగే చాలామంది చప్పట్లు కొడుతూ టెస్ట్ చేస్తున్నారు. కానీ మనం వినాలంటే అక్కడ పైన మన వాళ్ళు ఉండాలి, లేకపోతే కింద మన వాళ్ళు ఉండి మనం పైకి ఎక్కిన తర్వాత వినిపిస్తుందా లేదా టెస్ట్ చేయొచ్చు. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. అలాగే మొత్తం చూడడానికి మ్యాప్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారంట. ఆ మ్యాప్ కూడా ఉంది, కానీ మ్యాప్ అయితే మేము తీసుకోలేదు. కానీ పక్కన ఫొటోస్ రూపంలో కూడా ఉంది. ఇక్కడ ఇటు సైడ్ ఉంది కదా, ఇది ఒక తెగ వాళ్ళదంట. అదే వాళ్ళకి చనిపోయిన తర్వాత వాళ్ళకి ఇక్కడ స్నానం చేపిస్తారంట ఫ్రెండ్. స్నానవాటిక అని పెట్టారు. కానీ అక్కడికి లోపలికి ఎవరు వెళ్ళట్లేదు, ఎంట్రీ లేదనుకుంటా ఫ్రెండ్స్. చూడండి కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్న బోర్డ్స్ కూడా తీశాను. ఒకతను మాత్రం లోపల కూర్చున్నారు. ఇంకా అక్కడ చూడడానికి ఏం లేదని మేము వెనక్కి వచ్చేసాం ఫ్రెండ్స్. అలా చుట్టూ చూసాము ఎటువైపు వెళ్ళాలా అని. ఆ కట్టడాలు కానీ అంటే తాజ్మహల్, చార్మినార్ ఇలాంటివి చూసిన తర్వాత కట్టడాలలో మంచి కళా నైపుణ్యం ఉంది కదా, అలాగనే దీనికి కూడా మంచి కళా నైపుణ్యం ఉంది. ఇవి ఫిరంగులు అంటారు కదా, అవి అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి బోర్డు కూడా ఉంది, దాన్ని చూసి మనం చదువుకొని ఎంపైర్ గురించి ఉంది, ఎవరెవరిది అని. అది చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. అందరూ అలా పైకి వెళ్తూ ఉన్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా మనం లిక్విడ్ క్యాష్ మెయింటైన్ చేయాలి. ఫోన్పే, గూగుల్ పే అలాంటివి అనేది యూజ్ అవ్వవు, ఎందుకంటే అక్కడ సిగ్నల్ తక్కువ అని అని చెప్పారు. కానీ సిగ్నల్ పూర్తిగా ఉన్నప్పటికి కూడా మన దగ్గర మనీ క్యారీ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ గోల్కొండకి వెళ్ళినప్పుడు. అలా మేము చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇవి కట్టడాలు చూసుకుంటూ ఏంటి వాటి ప్రత్యేకత అని చదువుకుంటూ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. చూడ్డానికైతే నాకు నచ్చింది, బాగుంది కూడా. అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఒక సైడ్ ఐస్ క్రీమ్స్ అవి ఉన్నాయి. మా అద్విక్ అవి కావాలంటున్నాడు, కానీ మా దగ్గర క్యాష్ లేదు, ఓన్లీ ఫోన్పే, గూగుల్ పేనే ఉన్నాయి. ఇంకా అడిగితే ఉట్టి క్యాష్ ఇస్తే తప్ప అవి అయితే ఇవ్వనని చెప్పారు. ఇంకా మేము అలాగే నిరాశ చెంది పక్కకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇటు సైడ్ ఉంది కదా, అదేంటంటే అదే స్టోరేజ్ హౌస్ గోడౌన్ లాంటిదంట ఫ్రెండ్స్. అదే ఫిరంగులు ఏవైనా వీటిని అంటారు కదా ఆయుధాలు, వాటిని అన్నిటిని దాంట్లో పెడతారంట. ఇది ఒక త్రీ ఫ్లోర్స్ ఉంది, ground floor, first floor, second floor. గేట్లు అవి కూడా పెట్టారు. దాని చుట్టూ చిన్న చిన్న పూల మొక్కలతో అలా కట్టడం వల్ల దానికి ఇంకా మంచి లుక్ వచ్చింది. ఇంకా మంచి అలా ముందుకు వెళ్తూ ఉంటే మంచిగా కనిపిస్తుంది. నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఏముందిలే అని డిసప్పాయింట్ అయ్యాను ఫస్ట్ అయితే. తర్వాత చూస్తూ చూస్తూ ఉండే కొద్దీ మంచి ఇంట్రెస్టింగ్ కలిగింది. ఆ పైన ఉంది కదా, అక్కడి వరకు ఎక్కగలనా అని అనుకున్నాను. ఎక్కానో లేదో చూద్దాము, లేకపోతే మధ్యలోనే వెనక్కి వచ్చానా అనేది చూడాలంటే లాస్ట్ వరకు మన వీడియో చూసేయండి. అలా చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా వారు మాత్రం ఇక్కడ బోర్డు కనిపించింది దాన్ని చదివేదాకా వదలరు. అలా మా అద్వికేమో లాక్కొని వెళ్తున్నారు వాళ్ళ డాడీని. చూద్దాం ఇదేంటి అనుకుంటున్నారా?
అస్లా ఖానా అంట. అదే ఆయుధాలని ఇక్కడే పెట్టేవాళ్ళు అనేది దాన్ని అస్లా ఖానా అని పిలుస్తారంట ఫ్రెండ్స్. ఈ కట్టడాలు, చెట్లు మధ్యలో ఇవి చాలా మంచి లుక్ ఇచ్చింది. చాలా మంచిగా అనిపించింది. అలాగ చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుస్తూ వెళ్తుంటే ఇంకా ఎప్పుడొచ్చి దాన్ని చూస్తూ ఉన్నాము. అలా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. కొంచెం ఎండకి మాకు స్వెట్ కూడా వచ్చేస్తుంది. ఫారినర్స్ కూడా ఉన్నారు. మేము మండే వెళ్ళాము. మండే అయినా కూడా రష్గానే ఉంది. చాలా ఎక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్. అంటే ఎక్కడైనా ఈ చుట్టుపక్కల వాళ్ళు వెళ్తారేమో. ఆ రోజు కూడా చాలామంది వచ్చారు. సండే అయితే ఫ్లోటింగ్ ఉంటుంది అనుకున్నాము, కానీ మేము మండే వెళ్ళినా కూడా చాలామంది ఉన్నారు. అలా నిదానంగా నడుచుకుంటూ అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. మధ్యలో ఇంకా ఫ్యామిలీస్, అలాగే పిల్లలు, యంగ్ జనరేషన్ కపుల్స్ అందరూ ముందుగా ఈ పచ్చి పచ్చిగడ్డి లాంటి బయల్లో చాలామంది కూర్చొని ఉన్నారు. ఇది ఇటు సైడ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది జామా మసీద్, తారామతి మసీద్, సారీ తారామతి మసీద్ అంట. అక్కడ రాసున్నారు. మేము ఆ బోర్డ్స్ అవి కూడా చదివి చదివేసాము. అదే అది చాలా ఫేమస్ అంట. ఇంకా ఇలా ఇది ఇది ఒక కట్టడము. ఆ ఎదురుగా కనిపించేది ఉంది కదా, అదే తారామతి మసీదు. ఇప్పుడే ఇక్కడ ఉంది కదా ఆ మసీద్కి అటు ఇటు స్టెప్స్ పైకి ఎక్కడానికి ఉన్నాయి. అలాగే కింద తొమ్మిది స్లూప్ తొమ్మిది అదే అవి ఉన్నాయి కదా, స్తూపాల్లాగా కట్టారు. నైన్ ఉన్నాయి మొత్తము. పైన మాత్రం పెద్దవి త్రీ ఉంది. శిల్పకళ నైపుణ్యానికే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు, అంత బాగున్నాయి. మేమైతే పైకి ఎక్కలేదు. ముందుగా ఇక్కడ చిన్నది బావి లాంటిది ఉంది. ఇటు సైడ్ సైడ్ కూడా ఉంది. ఇంకేమైనా లోపల ఉన్నాయేమని మా బాబు మా వారు ముందెళ్తున్నారు. వెళ్ళాము. అక్కడ పెద్ద చెప్పుకోదగినటువంటిది అయితే ఏం లేదు. చాలా వాళ్ళు వెళ్ళారు. అలా వెళ్ళాను, కానీ అక్కడ ఏం లేవని వెనక్కి వచ్చేసాము. చీకటిగా ఉంది, అంత సేఫ్ కాదనిపించింది నాకైతే అటు వెళ్ళడము. అందుకే వెనక్కి వచ్చేసాము. ఏం లేదు కూడా అక్కడ. ఇంకా అలా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఆ పచ్చిక బయల్లో అంతా బాగుంది. అలాగే మెయిన్ ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేసాము. తారామతి మసీద్ అండి ఇది. అలాగా ఎదురుగా ఉన్న కోట వైపు చిన్నగా నిదానంగా అటు వెళ్ళాలని అటు వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్లో మీకు ఒకటి చెప్పాను కదా, మేము ఇక్కడికి ఒక విషయం చెప్పాలని, మేము ముందుగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్దాం అనుకున్నాము. కానీ మా బాబుకి మధ్యలో హెల్త్ బాగాలేకపోవడం వల్ల అటు వెళ్ళకుండా మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. మళ్ళీ వస్తే అక్కడి నుంచి ఇంకా వాడికి కొంచెం హెల్త్ సెట్ అయిన తర్వాత ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి గోల్కొండ దగ్గరని అక్కడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అలా జరిగిపోయింది. మనం ఎన్ని అనుకున్నా అవి జరగవు కదా, ఏది జరగాలంటే ఆ టైంకి అదే జరుగుతుంది. అలా పచ్చిక బయలులో అలా నడుస్తూ ఉన్నారు ఇద్దరు, మా వారు బా ఆద్విక్. ఇంకా వాడికి మనం చెప్పిన దారిలో నడవడు, వాడికి నచ్చిన దారిలోనే నడుస్తాడు. చూడండి, అల్లరి చేయడంలో మా ఆద్విక్ ఫస్ట్. ఒక దారిలో వెళ్ళమంటే అక్కడి నుంచి దూరం వెళ్ళిపోయాడు. ఇంక మళ్ళీ వాళ్ళ డాడీ రాలేదని మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ దూరేసి వెనక్కి వచ్చేసాడు. మళ్ళీ స్ట్రైట్గా వాళ్ళ డాడీ అటువైపు వచ్చాడని మళ్ళీ అటువైపు వెళ్ళాడు. అది అల్లరి అంతా ఇంత కాదు. ఇంకా ఫొటోస్ తీస్తా అంటే ఫొటోస్ కూడా సహకరించడు. ఇంకా మా వారికి కూడా ఫొటోస్ దిగుతారు కానీ మరీ అంత ఎక్కువ దిగరు. ప్రతి దగ్గర మెమరీస్ లాగా ఉంటాయంటే. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. కొంతమంది పచ్చిక బయలు దగ్గర గ్రీనరీ దగ్గర ఫొటోస్ దిగుతున్నారు. అలాగే ఇక్కడ ఒక కానిస్టేబుల్ కూడా ఉంటారనుకుంటా, సెక్యూరిటీ ఇటు సైడ్ ఉన్నారు ఫ్రెండ్స్. సెక్యూరిటీ రీజన్స్ పర్పస్ అనుకుంటాను. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఫిరంగిలు అవన్నీ కూడా ఆ రోజుల్లో యూజ్ చేసినవంట, అవి అక్కడ ఉన్నాయి. ఇంకా కట్టడాలు మాత్రం బాగున్నాయి. మరి అంటే ఆ రోజుల్లో ఇంత పెద్ద కట్టడాలు కట్టారంటే చాలా గ్రేట్ కదా. దర్బార్ హాల్కి లొకేషన్ అని పెట్టారు. ఇంకా స్కాన్ చేసి మనం ఏదైనా మనకు ఆ విషయం గురించి తెలియకపోయినా కూడా మనం తెలుసుకోవడం కోసమని ఆ స్కాన్ చేస్తే గూగుల్ లెన్స్లో అలా అక్కడ స్పెషాలిటీ అనేది తెలుస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నా. ఇవిగో ఫిరంగిలు ఇందాక దూరం నుంచి చూసాను, చూపించాను కదా, ఇవి దగ్గర నుంచి. ఇంకా అలా చిన్నగా మా నడక స్టార్ట్ చేసాము. ఇంకా మెట్లు ఎక్కుతుంటే తెలిసింది దేవుడా కష్టమేంటో. అంత కష్టపడ్డాము ఎక్కడానికైతే. చాలా ఉత్సాహంగా ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఒక టెన్ ట్వంటీ స్టెప్స్ ఎక్కేసరికి మా అద్విక్ని పట్టుకొని మేము ఎక్కేసరికి చాలా హెవీ అనిపించింది. కానీ పైనుంచి పైకి వెళ్ళే కొలది చిన్న చిన్నవి అన్నీ కనిపి అదే ఊర్లో మొత్తం వ్యూ బాగుంది, వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూ.
ఇంకా అలాగే చిన్నగా వెళ్తూ మధ్యలో ఆగుతూ వెళ్తూ ఉన్నాము. కానీ వాటర్ బాటిల్ అలాంటివి ఏం మనం తీసుకెళ్ళలేదు. దానివల్ల మాకు చాలా కష్టమైంది. ఇంకా చిన్నగా మా బాబేమో కొంచెం ముందుకు రాగానే నేను ఒక చోట కూర్చుంటే రామ్మా రా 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 అని పిలుస్తున్నాడు. మా ఆద్విక్ కొద్దిసేపు కూర్చోమంటే కూర్చున్నాడు. హాయ్ చెప్పమంటే బాయ్ బాయ్ అని చెప్తున్నాడు. మా ఆద్విక్ చాలా అల్లరి బాబు. మా బాబులాగే మీ బాబు కూడా అంటారా? సరే అని మా బాబుకి మా వారికి ఇద్దరికి ఒక ఫోటో తీద్దామని అక్కడ చూసా. కానీ మా వాడు అస్సలు కోఆపరేట్ చేయడు. ఎలాగోలా రెండు మూడు ఫోటోలు అయితే తీశాను. వాళ్ళ డాడీతో అయితే దిగాడు, కానీ నాతో దిగేటప్పుడు ఇంకా అప్పటికే ఇంకా మా ఓపిక అయిపోయింది. అలా చిన్నగా మెట్లు ఎక్కుతూ పైనుంచి వ్యూ తీసాను ఫ్రెండ్స్. బాగుంది, హైదరాబాద్ నగరం మొత్తం కనిపిస్తుంది. ఇంకా బాగా మంచిగా అనిపించింది. మనమైతే ఊరంతా తిరిగైతే చూడలేం కదా. ఇదిగోండి గోల్కొండ కోట మొత్తం కనిపిస్తుంది కదా. మొత్తం తిరగాలన్నా కూడా మనకు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టిద్దేమో. ఇంకా అలా చిన్నగా స్టెప్స్ దిగుతూ వచ్చాము. ఒక చోట ఇలా రాయి ఉంటే మా ఆద్విక్ వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి దాని మీద ఉంటే ఆ క్యూట్ మూమెంట్ని కూడా క్యాప్చర్ చేశాను. అలా వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో నేమ్స్ అలా రాసి ఉంటాయి కదా, చాలా చోట్ల చూశాను. ఇక్కడ కూడా అలాగే రాసి పెట్టించారు. మధ్య మధ్యలో పచ్చిక బయలు అవన్నీ ఉన్నాయి. అలా చిన్నగా నడుస్తూ వెళ్తున్నాము పైకైతే. ఇక్కడ ఇదేమో జైలు అంట ఫ్రెండ్స్, అప్పటి రోజుల్లో జైలు లాంటిది. దీనికి పక్కకు రాగానే కొంచెం అందరూ సిటీ మొత్తం పడే విధంగా వ్యూ ఉంది, వ్యూ పాయింట్. అక్కడ కొంతమంది ఫొటోస్ దిగడానికి వెళ్తున్నారు. మేము కూడా అక్కడ ఏముందా అని చూసాము. కొంతమంది ఫారినర్స్ అట్లా స్టిల్స్ అందరు దిగుతూ ఉన్నారు. చూడండి, అంత అసలు భయమే లేకుండా రాళ్ళన్నీ ఉండంగా ఉన్న జనాలు భయపడకుండా చివరైనా కూర్చొని ఫోటోలు దిగుతున్నారు. మరీ అంత కొంతమంది ఏమాత్రం భయం లేకుండా ఆ రాళ్ళ మీదే కూర్చొని మరీ స్టిల్లు దిగారు. మేము కూడా ఒకటి రెండు ఫొటోస్ దిగాము, అంతగా ఏమీ దిగలేదు. అక్కడే కొంతమంది అక్కడి నుంచి చార్మినార్ కనిపిస్తుందని చెప్పారు. అంత పెద్ద మహానగరంలో చార్మినార్ కనిపించిందా చెప్పండి, పైనుంచి అక్కడ వ్యూ కనిపిస్తుందని మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు అలా ఒక్కొక్కరు చెప్పుకుంటూ ఒక మేము కూడా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాకా వెతికాం. మాకైతే ఎక్కడా కనిపించలేదు. అలా సరే అక్కడి నుంచి వచ్చేసి చిన్నగా మళ్ళీ పైకి ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇంకెక్కడ వచ్చింది ఇంకెక్కడ వచ్చింది అని వెయిట్ చేస్తూ నిదానంగా ఎక్కుతూ మధ్యలో కూర్చుంటూ అలా వెళ్ళాము. ఇంకా వాటర్ అనేది మేము బాటిల్ తీసుకెళ్ళలేదు, మేము తీసుకెళ్ళాల్సింది కానీ బట్ మిస్ అయ్యాము.
అలాగే చిన్నగా నడుచుకుంటూ పైకి వస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా మధ్య మధ్యలో కట్టడాలు అన్నీ చూసుకుంటూ వస్తున్నాము. కానీ పైకి ఎక్కడానికి మాత్రం నాకైతే ఓపిక అయితే అనిపించలేదు ఫ్రెండ్స్. మా వారు మాత్రం అద్దుకుని ఎత్తుకొని తీసుకెళ్తున్నారు. పై అక్కడ పైన ఏరోప్లేన్ వెళ్తుందని మా ఆద్విక్ కోసం అని చూపించాము ఆగి. అది కూడా వాడికి ఇష్టం బాగా. ఇంకా అలా చిన్నగా ఎక్కుతూ ఇంకా మా ఆద్విక్కి ఐస్ క్రీమ్ కొనిస్తామని చెప్తే కొద్దిసేపు నడిచాడు. కానీ వాడికి కూడా నాకే కాళ్ళ నొప్పులు వచ్చాయి, మరి వాళ్ళకు వాడికి కూడా వస్తాయి కదా. ఇంకా వాళ్ళ డాడీని ఎత్తుకోమని చెప్తున్నాడు. ఇంకా అందుకని ఇంకా అలా పైకి ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత అక్కడ టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్, మైసమ్మ టెంపుల్ అనుకుంటా. అలా లోపలికి కూడా వెళ్ళ వెళ్ళాం ఫ్రెండ్స్. మైసమ్మ టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. అలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. లోపలైతే వీడియో తీయలేదు. మా వారు బాబు దండం పెట్టుకునేప్పుడు వరకు మాత్రం వీడియో తీసాను. ఇంకా అలా లోపలికి వెళ్ళాము, దర్శనం చేసుకొని వచ్చేసాము. చూడండి మీరు కూడా, అంటే నాలాగా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళ కోసమని మొత్తం తీసాను ఫ్రెండ్స్. అక్కడికి నేను ఎప్పుడో ఫొటోస్లో చూడడమే తప్ప రియల్గా అయితే చూడలేదు కదా, అందుకనే నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వెళ్ళని వాళ్ళ కోసమని నేను తీసాను ఫ్రెండ్స్. అలాగే ఇది ఒక మీటింగ్ హాల్ లాంటిది, దర్బార్ హాల్ అని చెప్పారు కదా, అదే ఇది మెయిన్ లాస్ట్. ఇంక ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనిపించింది ఫ్రెండ్స్. ఏదైనా మీటింగ్ అలాంటివి ఏమైనా జరిగినా అలాంటివన్నీ ఇక్కడ కూడా మా అది కోరిక ఇక్కడ తీరింది ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ కావాలన్నాడు, ఐస్ క్రీమ్ కొన్నాము. అక్కడ కూడా ఫోన్పే గూగుల్ పే అవేం లేవు. ఇంకా మా అద్విక్ చాకోబార్ తింటున్నారు, నేను మా వారు చాకోబార్ తీసుకున్నాము, వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. మా దగ్గర అయితే అమౌంట్ లేదు, కానీ మా అద్విక్ ఐస్ క్రీమ్ కావాలని వాడి గోల చూడలేక షాప్ వాడు మాకైతే ఫోన్పేకి యాక్సెప్ట్ చేశారు. ఇంక నేను మా వారు ఐస్ క్రీమ్ తింటూ మాట్లాడుకుంటూ ఫొటోస్ దిగాము. అలా ఐస్ క్రీమ్ తినేసి పైకి దర్బార్ హాల్కి పైకి ఎక్కాము. అక్కడ మా అద్విక్ అల్లరి మామూలు అల్లరి కాదు, అటు ఇటు అటు ఇటు పరిగెత్తుతాడు. అలా ఇక్కడ చాలామంది మాలాగా వచ్చిన వాళ్ళు విజిటర్స్ కూడా బాగా హ్యాపీగా, పిల్లలు వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫొటోస్ దిగుతూ మంచిగా నేచర్ని ఫీల్ అవుతూ ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది. ఇంకా కిందికి అక్కడి నుంచి కిందికి వచ్చేసాం ఫ్రెండ్స్. అక్కడ మనం శ్రీరామదాసు సినిమాలో చూసాం కదా, తానాషా వాళ్ళు ఉన్నారు కదా రాజు, ఆ రాజు శ్రీరామదాస్ని పెట్టింది ఇక్కడే ఈ జైల్లోనే అంట. చాలామంది శ్రీరామదాస్ సినిమాలో చూసుంటారు కదా, ఆ జైలు ఇదే అంట. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. అక్కడ శ్రీరామ్ అని అని ఓం అని అన్నీ రాసి పెట్టి ఉంటుంది. చాలా మంచిగా అనిపించింది. మనం చరిత్ర ఉంది అని తెలుసుకోవడం కోసమని కొన్ని నిదర్శనాలు ఇలాంటివి. అక్కడ మా వారు ఆద్విక్తో దన్ దండం పెట్టిస్తున్నారు. అలా పైకి ఎక్కడానికి స్టెప్స్ అవి కూడా ఉన్నాయి. ఇది జైలే కదా, ఆ రోజులలో జైలు కట్టిన జైలు ఇప్పటికీ ఉందంటే మనకి చరిత్ర ఉందనేది నిదర్శనానికే కదా. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగా కనిపిస్తుంది ఊరు. ఇంకా మా వారు పైకి వెళ్ళి మరీ చూసి వస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రాము కదా అని. నాకైతే ఎక్కడానికి అయితే ఓపిక లేదు. నా అద్విక్ని కూడా తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరికీ ఓపిక ఎక్కువ, అందుకే వాళ్ళిద్దరు వెళ్తున్నారు. అక్కడ దాకా వెళ్ళి చూసేసి వచ్చారు. ఇక్కడ చీకటిగా ఉంది, అంత వెంటిలేషన్ అవేం లేవు. వాళ్ళిద్దరు చిన్నగా వెళ్ళి చూసేసి వచ్చారు. ఇంకా మేము కూడా చూసేసి లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో ఇదండి. Thanks for watching. Don't forget to subscribe my YouTube channel. మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe.